నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘాన్ని కలిసి సభను విజయవంతం చేయాలని వారి మద్దతు కోరుతూ బీసీ పొలిటికల్ జేఏసీ నాగర్ కర్నూలు జిల్లా కన్వీనర్ జి అరవింద్ చారి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనాభా దామాషా ప్రకారం రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులను విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో మేమెంతో మాకు అంత వాటా ఉండాలని, బీసీ బడ్జెట్ పెట్టాలని, బీసీ కులగణన చేపట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. కుల వృత్తులు కనుమరుగైపోయాయని, బ్రతకడానికి ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయని అన్నారు.
ఈరోజు నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం జిల్లా అధ్యక్షుడు జేపీ చారి గారు వారి ఆధ్వర్యంలో మనుమయ విశ్వబ్రాహ్మణ సంఘం తరపున, బీసీ పొలిటికల్ జేఏసీ తరపున, బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించే సభ వచ్చే నెల ఉంటుంది. కాబట్టి జనాభా దామాషా ప్రకారం మేమెంతో మాకంత వాటా అనే ఉద్దేశంతో రాజ్యాంగబద్ధంగా నిర్వహి రిజర్వేషన్లు కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ ఫలాలు మనకు అందే విధంగా జనాభా దామాషా ప్రకారం విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో అన్నిట్లా సమాన వాటా కావాలని చెప్పేసి వచ్చే నెల బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున బీసీ మహాసభ నిర్వహిస్తున్నాము. ఆ సభను విజయవంతం చేసేందుకు జేపీ చారి గారు మనుమయ విశ్వబ్రాహ్మణ సంఘంకి వెళ్ళి అందరు కూడా సమిష్టిగా ఈరోజు మద్దతు తెలుపుతున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.